మానసాదేవి ఆలయానికి విరాళం అందజేత. గన్నేరువరం మండలంలోని కాసింపేట సుప్రసిద్ధ స్వయంభు మానసాదేవి ఆలయానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందిన చిట్టిమల్ల సంతోష్ మాధవి దంపతులు శనివారం అమ్మవారిని దర్శించుకుని ఆలయ అభివృద్ధికి 25,000 రూపాయలు విరాళం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానసాదేవి అపురూప లక్ష్మీ అమ్మవార్ల కృపతో తాము అనుకున్న కోరిక నెరవేరిన సందర్భంగా ఆలయ అభివృద్ధికి తాను తోచిన సహాయం చేసినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా విరాళం అందజేసిన కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి ఘనంగా సన్మానించి ఆలయ అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రేణో దేవ అవసాగమన్నిహ భద్రం కర్ణేభిः శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిర్వ్యశేమహి దేవహితం జదాయు. శతమిన్ను శరదో యంతి దేవాస్త్రాంష్ట్రాజ్జరసంతనూనాం మాత్రాసో జత్ర పితరో భవంతి మానో మధ్యారేరికతాయుర్గంతోః అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిం మాతా స పితా స పుత్రః విశ్వే దేవా అదితిః పంచజనా అదితిర్జాతమదితిర్జాతమద్యౌః శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిరాపః.
అమ్మవారిని కోరిక కోరుకున్నాం. కోరిక నెరవేరింది. అమ్మవారి కృప వల్ల మా కోరిక నెరవేరింది. అందుకు మానస అమ్మవారికి, మానస దేవికి తోచిన సహాయం చేశాం.
అమ్మవారి కృప అందరిపైన ఉండాలని
అమ్మవారి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.